హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రియల్ ఎస్టేట్ శ్రీకాంత్ రెడ్డి, Moinabad. ఇది మీరు వెనకాల చూస్తున్న ప్లా ఇది రోడ్ వచ్చేసి ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. ఈ పక్కన ఉన్నది మనకి fifteen hundred square yards plot, north facing plot ఇది. ఇది మనకి శ్రీరామ్ నగర్ విలేజ్ దాటిన తర్వాత వెంకటపూర్ వెళ్ళే రోడ్ ఉంది కదా, ఆ రోడ్ నుంచి మనకి వెంకటపురం వెళ్ళే కంటే ముందే వస్తుంది. Moinabad నుంచి మనకి లెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఇక్కడికి. శ్రీరామ్ నగర్ విలేజ్ నుంచి అయితే త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఇక్కడికి. సో ఇది ప్లాట్ నార్త్ ఫేసింగ్. ఇది మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. అక్కడ ఆ బైక్ ఉంది కదా, ఆ బైక్ నిల్చున్నది, ఆ నిలబెట్టిన దగ్గర వచ్చేసి మనకి శ్రీరామ్ నగర్ నుంచి వెంకటపూర్ వెళ్ళే మెయిన్ రోడ్ అక్కడ ఉంటుంది. అది ఇప్పుడు సిక్స్టీ ఫీట్ రోడ్ అవుతుంది. ఇది మనకి ప్లాట్ ఏరియా. సో అయితే total fifteen hundred square yards ఇది. ఇది మనకి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చి ten thousand per square yard quote చేస్తున్నారు, నెగోషియబుల్ ఉంది. సో మీలో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నేను స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. దీని డైమెన్షన్స్ నేను మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, చూడొచ్చు. ఇవి ఈ ప్లాట్ డైమెన్షన్స్. సో ఇది క్లియర్ టైటిల్ ప్లాట్. ఇది మనకి ఇది రెవెన్యూ వచ్చేసి అయితే వెంకటపూర్ రెవెన్యూలోకి వస్తుంది ప్లాట్. సో గచ్చిబౌలి నుంచి మనకి ఇక్కడికి అరౌండ్ ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి మంచి ల్యాండ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటి ప్లాట్స్ కోసం చూస్తుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.